మీతో మాట్లాడుతూ ఉంటే ఒక రాజకీయ నాయకునితో మాట్లాడినట్టు ఉంది. మీరు భవిష్యత్తులో రాజకీయాలకు వచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ప్రయాణం అనేది ఎటు నుంచి ఎటు పోతుందో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మొదటి సినిమా don't fear అని సాహసం కోనాపురంలో జరిగిన కథ అనే సినిమాను అప్పట్లో సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదాలతో సినిమా రిలీజ్ అయింది.
సినీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
ప్రతి ఒక్కరు ఎవరైనా సరే గొప్పగా బతకాలి, గొప్పగా ఎదగాలి, పది మందిలో బాగుండాలని కోరుకుంటారు.
యువతకు మీరు ఇచ్చే సందేశం?
బెగ్గర్స్ అయినప్పటికీ కూడా వాళ్ళకు క్లారిటీ ఇవ్వరు. అలాంటి యువత ఖచ్చితంగా క్లారిటీ ఉంటారని నేను నమ్ముతున్నాను.
సినీ రంగంలోకి వెళ్తా అన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళ స్పందన ఎలా ఉంది?
వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా, ఇంకా వాళ్ళ రుణం నేను తీర్చుకోలేదు.
వెండితెర అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఉన్న వ్యత్యాసం?
చిన్నప్పుడు మామూలుగా రోడ్లు లెవెల్ చూస్తూ ఉంటారు, ఇట్లా ఎల్లో ఎల్లో కలర్లో పొడుగు ఉంటుంది. నేను అదే కెమెరా అనుకుని దాని ముందు నటించిన సందర్భాలు.
మీ మొదటి సినిమా, మీ మొదటి అనుభవం గురించి చెప్పండి.
టాలెంట్ నీలో ఉంటే మనం ఎక్కడైనా చేసుకోవచ్చు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాత్రం చాలా వరకు బెటర్మెంట్స్ వచ్చి తెలంగాణ భాష యొక్క విలువ పెరిగింది.
సినీ రంగంలోకి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
వారి నుంచి నేను చాలా నేర్చుకుంటాను. పరోక్షంగా వారికి నేను ఏకలవ్య శిష్యుడిగా నేను చెప్పుకోవచ్చు.
అందంగా ఉన్నారు. మీకు అత్యంత సన్నిహితంగా ఎవరైనా ప్రపోజల్ చేసిన సందర్భాలు ఏమైనా?
కాకపోతే వాస్తవానికి సమాజానికి సినిమాకి చాలా తేడా ఉంటుంది. కాకపోతే చాలామంది బయట ఉండి అనుకుంటారు సినిమా ఇండస్ట్రీలో రకరకాల రకరకాలుగా ఏదో రకరకాల ఎలిగేషన్స్ ఉంటాయని.
సినీ ఇండస్ట్రీ కాకుండా రాజకీయ ప్రస్థానం కూడా కనిపిస్తుంది.
నా స్థాయికి ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తికి సినిమా విడుదల అనేది చాలా పెద్ద విషయం. దాదాపు ముప్పై ఐదు ముప్పై ఐదు థియేటర్లో సినిమా రిలీజ్ అయింది. ఆయన ప్లేట్లకించి కూడా అన్నం పెట్టే అంత గొప్ప వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తికి ఇప్పుడే కాదు, నా ఆఖరి నిమిషం చనిపోయేంత వరకు కూడా వారి పాదాల దగ్గర ఉంటూ నిజాయితీగా కృతజ్ఞతతో ఉంటాను.
ఈ ప్రాంతంలో సినిమా షూటింగ్లు కనిపిస్తూ ఉన్నాయి, దానికి గల కారణం?
ఇప్పుడు కొండపోచమ్మ రిజర్వ్ అయిపోయిన షూట్కి వెళ్తే అది వేరే కంట్రీలో ఎక్కడో ఉన్నట్టు విజువల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మరో సినిమా జాన్ జిగిరి అని అతి త్వరలో ప్రేక్షకుల ముందు రాబోతుంది.